పశ్చిమ గోదావరి జిల్లాలో ఇంకా సంక్రాంతి సంబరాలు కొనసాగుతున్నాయి. మల్లవరం లంకలో కోడిపందాలు నిర్వహించగా పోలీసులు దాడులు చేరారు. నర్సాపురం మండలం మల్లవరం లంక గ్రామంలో అనుమతి లేకుండా కోడిపందాలు నిర్వహించారు. దీంతో కోడిపందాల్లో తెలంగాణకు చెందిన ప్రముఖులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నట్లు సమాచారం. దాడులు నిర్వహించిన పోలీసులు 23 మందిని అరెస్టు చేసి వారి నుంచి 26 కోళ్లు, 57 కత్తులను స్వాధీనం చేసుకున్నారు. అలానే పందానికి సంబంధించిన 4,90,000 నగదు, 8 కార్లు, 30 బైకులను సీజ్ చేసినట్లు సిఐ గోవిందరాజు తెలిపారు.
మా ఉన్నతాధికారులకి రాబడిన సమాచారం మేరకు, అలాగే మాకు వచ్చిన సమాచారం మేరకు మా రూరల్ ఎస్ఐ గారు, టౌన్ ఎస్ఐ గారు, మేము మా సిబ్బంది సహాయంతో మల్లవరం లంకలోని ఈ చెరువుల వద్ద ఉన్న ఖాళీ ప్రదేశం వద్ద ఈ కోడి పందాలు నిర్వహిస్తున్న వారిపై దాడి చేసి అందులో 23 మందిని నిర్వాహకుడితో సైతం అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద మొత్తం వారి వద్ద నుండి 26 కోడ్లు, 57 కత్తులు స్వాధీనం చేసి జరిగింది. అలాగే వాళ్ళు పందెం కాస్తున్న కోడి పందాల్లో బెట్టింగ్ చేస్తున్న డబ్బులు 4,89,460 రూపాయలని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఆ యొక్క ప్రదేశంలో ఉన్న 30 మోటార్ సైకిళ్ళు, అలా.